హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. ఇప్పటికే రైతు భరోసా సంబంధించి వానాకాలం పంట పెట్టుబడి సొమ్ము అనేది జూన్ పదహారు తారీఖు నుంచి అయితే అమలు చేస్తూ వస్తుంది. అయితే ఇప్పటి వరకు ఎన్ని రోజుల వరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ చేసింది, ఈరోజు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, ఇక రైతు భరోసా అనేది ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ విధానం విధించే అవకాశాలు అయితే ఉంది, రేపు ఒక్కరోజు మాత్రమే అవకాశం అయితే ఉందన్నమాట. రైతులకు సంబంధించి good news C M Revanth Reddy good news చెప్పడం అయితే జరిగిందనమాట. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ పంతొమ్మిదో తారీఖు అండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి మనకు ప్రభుత్వం అనేది పథకాన్ని అయితే ప్రారంభించింది. ఏది మనకు రైతు బంధును రైతు భరోసాగా మార్చారు. తర్వాత వచ్చేసి మనకు పోయిన సీజన్లో మనకు యాసంగి సీజన్లో రైతు భరోసా డబ్బులు రిలీజ్ చేశారు. ఇప్పుడు వానాకాలం సంబంధించినటువంటి సీజన్ డబ్బులు అనేది జూన్ పదహారు తారీఖు నుంచి పథకానికి సంబంధించి సోమవారం కాబట్టి ఆ డబ్బులు అనేది రిలీజ్ చేస్తున్నారు. సో రైతు భరోసా నిధులు రిలీజు తొలి రోజు మనకు రెండు ఎకరాల వరకు రిలీజ్ చేయడం జరిగింది. అంటే దాదాపు రాష్ట్రంలో ఆరు వేల రూపాయల చొప్పున పన్నెండు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ కావడం జరిగింది. ఒక ఎకరం నుంచి దాదాపు రాష్ట్రంలో మనకు రెండు ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ డబ్బులు అనేది జమ కావడం జరిగిందని చెప్పేసి ఇలా ఒక రోజే మనకు రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. ఇక ఒక రోజుల్లోనే దాదాపు నలభై ఒక లక్షల రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అంటే దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఎకరం రెండు ఎకరాలు ఉన్న రైతులే ఎక్కువ మొత్తంలో ఉన్నారనమాట. ప్రభుత్వం అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. జిల్లాల వారీగా అన్ని జిల్లాల్లో అయితే రైతు భరోసా అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇందులో వచ్చేసి మనకు ఇప్పటికే ఎకరం లోపు ఉన్న భూమి అనేది ఇరవై నాలుగు పాయింట్ రెండు రెండు లక్షల మంది రైతులకు ఎనిమిది వందల ప పన్నెండు కోట్ల రూపాయలు. అంటే ఎక ఎకరం ఉన్నవారు ఒక కుంట నుంచి ఎకరం ఉన్నవారు చాలా తక్కువ మంది ఉన్నారు. తర్వాత రెండు ఎకరాల వరకు చూసుకున్నట్లయితే మనకు పదిహేడు లక్షల మంది అయితే ఉన్నారు. ఇందుకు సంబంధించి ఎందుకంటే రెండు ఎకరాలు కాబట్టి అమౌంట్ ఎక్కువ కాబట్టి పదిహేను వందల ముప్పై ఏడు కోట్లు అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఎప్పుడు మనకు జూన్ పదహారు తారీఖు నుంచి ఈ పథకం సంబంధించిన నిధులు అనేది డబ్బులు జమ అవుతాయి అన్నమాట. తాజాగా వచ్చేసి మనకు మూడు ఎకరాలకు సంబంధించి పదిహేడు తారీఖున అయితే రిలీజ్ కావడం అయితే జరిగిందనమాట. సో క్లియర్ కట్గా మనకు మూడు ఎకరాల వరకు రైతు భరోసా అనేది పదిహేడు తారీఖున రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి ఒక వెయ్యి ఐదు వందల యాభై ఒకటి కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాల్లో మూడు ఎకరాలున్న రైతులకైతే జమ చేయడం జరిగింది. మూడు ఎకరాల వరకు ఎంతమంది రైతులు ఉన్నారు ఏంది అనేది చూసుకున్నట్లయితే పది లక్షల నలభై ఐదు వేల మంది రైతులకు గాను ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది ఆరు ఎకరాలకు రైతు భరోసా డబ్బులు అనేది జమ చేయడం జరిగింది. ఇది పదిహేడు తారీఖు, రెండు రోజులు అయిపోయింది, పదహారు పదిహేడు. పద్దెనిమిదో తారీఖు వచ్చేసి మనకు నిన్న ఎన్ని ఎకరాల వరకు జమ అయింది ఏందనేది చాలా మంది అయితే ఎదురు చూశారు. మూడు ఎకరాలు కంప్లీట్ అయితే కావడం జరిగింది. తాజాగా వచ్చేసి మనకు రైతు భరోసా సంబంధించి ఇక నాలుగు ఎకరాలు ఉన్న రైతులకు సంబంధించి నిధులు అనేది జమ కావడం అయితే జరిగిందనమాట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది ప్రతిరోజు కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన అయితే చేస్తున్నారనమాట. సో ఎందుకంటే రైతులకు సంబంధించి ఇందుకోసం నాలుగు ఎకరాలున్న రైతులకు పదమూడు వందల పదమూడు కోట్ల రూపాయలు అనేది మరొక ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల ఎకరాలకు గాను ఆరు పాయింట్ మూడు మూడు లక్షల మందికి ఎకరాలు పెరిగే కొద్దీ విస్తీర్ణం అనేది మరి పెరిగే కొద్దీ అమౌంట్ పెంచుతూ ఉంటారు. దాంతోపాటు రైతుల సంఖ్య అనేది తగ్గుతూ ఉందన్నమాట. అయితే నాలుగు ఎకరాల లోపు నిన్న రైతు భరోసా డబ్బులు అనేది జమ కావడం జరిగింది పద్దెనిమిది తారీఖు. ఈ రోజు వచ్చేసి మనకు తేదీ చూసుకున్నట్లయితే పంతొమ్మిదో తారీఖు అండి. రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ప్రభుత్వం ఆర్థిక శాఖకు క్లియరెన్స్ గతంలో ఇచ్చారు. ఆర్బీఐ దగ్గర నుంచి ఏదైతే ఏడు వేల కోట్ల రూపాయలు సర్దుబాటు చేయడం జరిగింది. తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతులకు రైతు భరోసా నిధులు జమ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాటు చేసింది. ఇందులో వచ్చేసి సాగు చేస్తున్న వారికి మాత్రమే నిధులు అనేది జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. అదే విధానాన్ని అయితే కొనసాగిస్తున్నారన్నమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే గతంలో నిధుల కొరత వల్ల ఆలస్యం కావడం అయితే జరిగింది. ప్రస్తుతం వచ్చేసి తెలంగాణలో స్పీడప్ అయితే పెంచడం జరిగింది అనమాట రైతు భరోసా సంబంధించి. ఇక వారంలోగా పూర్తిగా రైతు భరోసా నిధులు అనేది జమ చేసేందుకు అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగిందనమాట. సో దీనివల్ల ఈరోజు మనకు రైతు భరోసా డబ్బులు పడతాయా పడవా అని చాలామంది ఎదురు చూస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా రైతు భరోసా నిధులు అనేది జమ అవుతాయి అనమాట. ఐదు ఎకరాల వరకు అంటే ఇప్పుడు ప్రస్తుతం దాదాపు ఐదు ఎకరాలంటే ముప్పై వేల రూపాయల వరకు ప్రభుత్వం ఈ రోజు అయితే జమ చేస్తుందన్నమాట. ఇప్పటి వరకు చాలామంది తీసుకోవడం జరిగింది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి రైతు భరోసా సంబంధించి అకౌంట్కి సంబంధించి ఫోన్ నెంబర్లు అన్ని యాక్టివ్లో ఉంటే మెసేజ్ అయితే వస్తున్నాయి. మరి ఎలా చెక్ చేసుకోవాలి రైతు భరోసా డబ్బులు అనేది చాలామందికి ఉన్నటువంటి డౌట్ కాబట్టి తప్పనిసరిగా మీ బ్యాంకు సంబంధించి ఎంత బ్యాలెన్స్ ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకోవచ్చు ఆ రకంగా. లేదంటే మెసేజ్ కూడా వస్తున్నాయి. ఆన్లైన్లో కనుక మీరు చెక్ చేసుకునే వీలు వెసులుబాటు ఉంటే ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. విస్తీర్ణం ఎక్కువగా ఉన్నట్లయితే ఒకవేళ రైతు భరోసా డబ్బులు పడ్డాయా లేదా అని తెలుసుకోవడానికి మన బ్యాంకు వెళ్ళైనా తెలుసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు అనమాట. ఏదైనా డాక్యుమెంట్ మిస్ అయినా కూడా ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా. సో మరొక గుడ్ న్యూస్ ఏంటంటే మనకు రేపటి వరకే లాస్ట్ ఛాన్స్ అనమాట. కొత్తగా భూ యాజమాన్య హక్కులు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొనుగోలు అమ్మకాలు జరిగి ఉంటాయి. కొంతమంది రైతు భరోసా కోసం అప్లికేషన్ చేసుకోవాలని చూస్తున్నారు కాబట్టి భూభారతి తీసుకురావడం జరిగింది. జూన్ ఐదు లోపు రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే చాలని పేర్కొందనమాట. ఆ లోపు కంపల్సరీ ఎవరైతే ఉంటారో ఆ జూన్ ఐదు లోపు ఉన్న వారికి ఏఈఓ దగ్గరికి వెళ్ళి మండలంలోని ఏఈఓకు పట్టా పాస్ పుస్తకం, బ్యాంకు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు జిరాక్స్ ఇస్తే పోర్టల్లో నమోదైతే చేస్తారనమాట. మరి వీళ్ళకి ఎప్పుడు వస్తాయి ఏందని చాలామంది ఎదురు చూస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా నెల చివరాఖరి నుంచి వస్తాయనే విధంగా ప్రభుత్వం చెబుతుంది.
గడువు అనేది ఈ నెల ఇరవై తారీఖు అయితే ముగుస్తుంది కాబట్టి గతంలో చాలామంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది, దాదాపు మూడు నుంచి నాలుగు లక్షల మంది. ఇప్పుడు కొత్తగా ఎవరికైతే వచ్చాయో ఈ టైం మధ్యకాలంలో వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు, ఒకేసారి అయితే రిలీజ్ చేస్తారనమాట. సో మొత్తం మీద తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనేది మనకు ఈ రైతు భరోసా సంబంధించి ఖర్చు అయితే చేయబోతున్నారండి. గతంలో మూడు పాయింట్ ఐదు ఎకరాల వరకు యాసంగి సీజన్ అయితే మనకు రైతు భరోసా అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈ తొమ్మిది వేల కోట్ల వరకు ఎంత సరిపడిపోతుందో దాదాపు పది ఎకరాల వరకు వచ్చే అవకాశాలు అయితే ఉంది. సాగు చేస్తున్నటువంటి విస్తీర్ణం ప్రకారమే ప్రతి గత ప్రభుత్వంలో రైతు భరోసా అనేది ఎకరాల వారీగా ఒక రోజుకు ఎకరం, రెండు ఎకరాలు ఇలా పెంచుకుంటూ వెళ్ళేది. అలా కాదు, ఎకరాల వారీగా కాకుండా తొలి రోజు రెండు ఎకరాల వరకు రిలీజ్ చేశారు. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే మొత్తం టైం అనేది తొమ్మిది రోజుల్లో కంప్లీట్ అయితే చేసే విధంగా ప్రభుత్వం ప్రతిరోజు అయితే చర్యలు వేగవంతం చేయడం జరిగిందనమాట. ఆ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అనేది జమ అవుతుంది అనమాట. మీరు ఒకవేళ డబ్బులు తీసుకున్నట్లయితే ఎస్ అని, తీసుకోకపోతే నో అని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది తప్పనిసరిగా రైతుల ఖాతాలో అయితే జమ అవుతుందన్నమాట. ఇక పిఎం కిసాన్ సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే మీరు ఈకేవైసీ అనేది చేసుకొని ఉండాలన్నమాట. ఈకేవైసీ చేసుకోకపోతే ఈ సీజన్ సంబంధించి ఇప్పుడు పంతొమ్మిదో విడత అనేది దాదాపు విడతకు రెండు వేల రూపాయలు వేసుకున్నా కానీ ముప్పై ఎనిమిది వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ కావడం జరిగింది. ఇప్పుడు ఫ్రెష్గా వచ్చేసి ఇరవై విడత మనకు ఆల్రెడీ రైతు భరోసా వస్తుందంటే మనకు జూన్ జూలైలో పిఎం కిసాన్ నిధులు జమ అవుతాయి కాబట్టి ఈ నెల చివరాఖరి నుంచి జూలై ఫస్ట్ వీక్ వరకు మనకు పిఎం కిసాన్ నిధులు రెండు వేల రూపాయలు జమ అవుతాయి అనమాట. కొంతమందికి రైతులకు సంబంధించి డబ్బులు రాలేదు ఆ గతంలో, అంటే వారు ఈకేవైసీ చేసుకోలేదు కొన్ని మిస్టేక్స్ వల్ల. వారు చాలామంది ఈకేవైసీ చేసుకోవడం జరిగింది, తగిన డాక్యుమెంట్లు అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో వారికి వారికి ఒకవేళ పదిహేడు పదహారు పదిహేడు ఏ విడతకు రాలేదో ఆ విడత నుంచి కలుపుకొని ఇరవై విడత వరకు డబ్బులు ఒకేసారి జమ అవుతాయి అనమాట. ఫ్రెష్గా పంతొమ్మిది విడత కంప్లీట్ అయిన వరకు ఇరవై విడత రెండు వేల రూపాయలు అయితే జమ కావడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట. ఇది ప్రస్తుతం రైతులకు సంబంధించి రైతు భరోసా డబ్బులు అనేది ఈ రోజు అయితే తప్పనిసరిగా మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతాయి అన్నమాట. ఒకసారి మీ ఫోన్లో మెసేజ్ కూడా వస్తాయి, చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి వివిధ ప్రభుత్వ పథకాలకు సంబంధించి.